తిరుపతి నగరంలో అధునాతన సౌకర్యాలతో నూతన ఆసుపత్రి ప్రారంభం. తిరుపతిలో డాక్టర్ లావణ్య మరియు డాక్టర్ పెరోల్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించబడిన మనోశాస్త్ర హాస్పిటల్ మరియు డాక్టర్ లావణ్య ఫెర్టిలిటీ సెంటర్ను ఈరోజు కరకంబాడి రోడ్డులో గల ట్రెండ్స్ షోరూమ్ ఎదురుగా ఘనంగా ప్రారంభించబడింది. ఈ ఆసుపత్రిలో ఏర్పాటుతో ఐవీఎఫ్ మరియు సరోగసి సేవలు తక్కువ ధరలతో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చామని డాక్టర్ లావణ్య మరియు పెరోల్ యాదవ్ గారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమం పలువురు ప్రముఖ వైద్యులు మరియు పట్టణ ప్రముఖులు హాజరయ్యారు.
నమస్కారం. ఆ, మేము గత ఐదు సంవత్సరాలుగా తిరుపతి పట్టణంలో లావణ్య ఫర్టిలిటీ మరియు మనోశాస్త్ర హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్స్ విడివిడిగా చాలా ఆ, సేవ చేస్తున్నాము. అంటే ఇన్ఫర్టిలిటీలో మరియు మానసిక వైద్య రంగంలోనూ ప్రజలకి ఐదు ఒక ఆరు ఏడు సంవత్సరాలుగా సేవ చేస్తున్నాము. ఇప్పుడు ఆ, రెండు హాస్పిటల్స్ కలిసి ఒకే బిల్డింగ్లో సపరేట్ సపరేట్గా సర్వీసెస్ స్టార్ట్ చేసాము. అంటే ఇక్కడ ఇంకా ఆ, చాలా మంచి సౌకర్యాలు పేషెంట్కి చాలా అఫోర్డబుల్ కాస్ట్లో ఇవ్వాలన్నదే మా ఉద్దేశం. ఆ, ఇది మ్, ప్రజలకు ఉపయోగపడుతుంది. చాలా మంచి సౌకర్యాలు ఉంటాయి ఇందులో. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. తిరుపతిలో ఇన్ఫర్టిలిటీ సర్వీసెస్ లావణ్య ఫర్టిలిటీ సెంటర్ ద్వారా గత ఒక ఆరేడు సంవత్సరంగా చేస్తున్నాము. ఇప్పుడు కొత్త ఆ, భవనంలోకి ఆ, మార్చబడినాము. సో ఇంకా బెటర్ ఫెసిలిటీస్తో అఫోర్డబుల్ ప్రైస్లో పేషెంట్స్కి సింపుల్ ట్రీట్మెంట్ నుంచి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వరకు అఫోర్డబుల్ ప్రైసెస్లో బెటర్ ఫెసిలిటీస్తో చేసేదానికి మేము డెడికేటెడ్గా సర్వీస్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
Doctor Reddappa, Indian Medical Association Tirupati branch ట్రెజరర్గా రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశాము.
ఆ, మన డాక్టర్ పెరోల్ యాదవ్ గారు, డాక్టర్ లావణ్య మేడం గారు ఫుల్లీ డెడికేటెడ్ సర్వీసెస్ ఇస్తున్నారు మన తిరుపతిలో. ఆ, ఇలాగే డాక్టర్ లావణ్య మేడం గారు ఇన్విట్రో ఫర్టిలైజేషన్ కానీ, ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ కానీ, తర్వాత సరోగసి కానీ సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. వారికి ఆ దేవదేవుడు ఆ, అన్ని ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఎంతోమందికి ఉపయోగపడేలా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మన డాక్టర్ మా పెరల్ యాదవ్ సారు ఆ, సామా మనోశాస్త్ర అనేది ఒక సైంటిఫిక్ ఒక సైంటిస్ట్ లాగా పనిచేస్తారు. లేటెస్ట్ మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్ అన్నీ కూడా అవైలబుల్ చేసి, నాకు తెలిసిన కరోనా మా బంధువులకే కోవిడ్ పాజిటివ్ వచ్చి మెంటలీ ఆల్మోస్ట్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి పేషెంట్ని నార్మల్ స్టేజ్కి వచ్చి ఈరోజు వచ్చి ఆయన పనులు ఆయన చేసుకుంటూ సాధారణ జీవితాన్ని గడుపుతున్నారంటే కారణం డాక్టర్ పెరోల్ యాదవ్ సారు. కాబట్టి ఎంతోమందికి ఉపయోగపడే విధంగా వారు ఈ కొత్తగా హాస్పిటల్ పెట్టి ఆ, చేస్తున్నారు కాబట్టి వారికి మనందరం కూడా సహకరిస్తాం. ఆ, అలాగే ఆ, పత్రికా సోదరులు, మీడియా ద్వారా, తర్వాత ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించి ఆ దేవదేవుడి ఆశీస్సులతో ఇంకా ఎన్నో ఆ, కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you, thank you.